శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో అప్పుడే ఇరవై ఆరో రోజు వచ్చేసింది. ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉన్నాయండి మన పాసురాలు అవ్వడానికి. ఈ ఇరవై ఆరో పాసురంలో ఆండాళమ్మ మొదటిగా కన్నయ్య తాలూకా నీలపు రంగు గురించి, ఆయన నీలమేఘశ్యాముడు, ఆయన రంగు ఒంటి రంగు గురించి మొదటిగా వర్ణిస్తారండి. రెండో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ మార్గళి రథం చెయ్యడానికి కొన్ని ముఖ్యమైన వస్తువులు కావాలి. అవి ఏంటి అన్నవి ఆండాళమ్మ వాళ్ళ చెలికత్తెలు కూడా ఆ కృష్ణుల వారిని అడుగుతారు ఈ నోము చక్కగా చేసుకోవడానికి. అవేంటో ఇప్పుడు ఈ ఇరవై ఆరో పాసురంలో మనందరం తెలుసుకుందాం.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலண்ண வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன శఙ్గఙ్గళ్ పోయ్ పాడుడై యనవే శాల పెరుం పరయ్యే పల్లాండిశైప్పారే కోలవిళక్కే కొడియే వితానమే ఆలినిలైయాయ్ అరుళ్ ఏలోరెంబావా.
మొత్తానికి ఆండాళమ్మ వాళ్ళ చెలికత్తెలు అందరూ కూడా ఆ కన్నయ్య ఎదురుకుండా నించుని కృష్ణుణ్ణి చాలా దగ్గరగా చూసి ఎంతో ఆనందిస్తారు. ముందు ఈ వ్రతం మొదలెడుతున్నప్పుడు ఆండాళమ్మ ఏమనుకుంటారు? ఆవిడ ఆండాళమ్మకి కృష్ణుడు అంటే ఎంతో భక్తి, అందుకనే ఎంతో కష్టపడితే అంటే ముప్పై పాసురాల్లోని ఇరవై ఐదో పాసురం దగ్గర కృష్ణుణ్ణి కలిశారు. ఎన్నో ఆటంకాలు మధ్యలో చాలామంది గోపీలు రాకపోయినా ప్రతి గోపి ఇంటికి వెళ్ళి ఈ రథంలో పాల్గొమని చెప్పారు. ఇదంతా కూడా ఆమెకి ఆ కన్నయ్య మీద ఉన్న ప్రేమ. ఆండాళమ్మ ఏమనుకుంటారంటే ఆవిడికి కృష్ణుడు అంటే అతీతమైన ప్రేమ అని అనుకుంటారు. అంటే అంతవరకు కృష్ణుని దగ్గర నుంచి చూడలేదు కదా. ఎప్పుడైతే ఈ నీలమేఘశ్యాముడి కాంతి రూపంలో అంటే నీలకాంతిలోని స్వామి దగదగలాడిపోతూ వాళ్ళకి దర్శనమిస్తున్నారో ముందుగా అమ్మవారికి ఒక విషయం అర్థమవుతుంది. ఆయనకి ఆయన కన్నయ్యకి ఆయన భక్తుల మీద వెయ్యి రెట్లు ప్రేమ ఎక్కువ అండి. అంటే ఆండాళమ్మ ఆండాళమ్మకున్న ప్రేమలోని స్వామికి వెయ్యి రెట్లు ప్రేమ వాళ్ళ భక్తులంటే. ఇది గమనించిన ఆండాళమ్మ ఆవిడ ప్రేమ అణువంత కూడా కాదు అని అర్థమైపోతుంది. అంటే కన్నయ్య రంగుని దేంతో పోలుస్తారు అంటే, ఆకాశము సముద్రము రెండూ కూడా నీలపు రంగులో ఉంటాయి. దూరం నుంచి చూస్తే రెండూ కలిసే ఉంటాయి కదండి. అంటే సముద్రాన్ని మనం కొలవడం అవ్వదు, దాని పొడవు ఎంత, ఎంత వెడల్పుగా ఉంటుంది. అలాగే ఆకాశాన్ని కూడా మనం కొలవలేము. కానీ అవి రెండే రెండు కలిసినట్టుంటాయి, నీలపు రంగులో ఉంటాయి. కానీ సముద్రానికి ఆకాశానికి ఎలాంటి రంగు ఉండదు. అలాగే ఇప్పుడు కన్నయ్య ఆ నీలపు రంగు కూడా, అంటే ఆ నీలపు రంగు ప్రేమకి సంకేతము. ఆయన ప్రేమని ఈ సముద్రాన్ని మనం ఎలా అయితే కొలవలేమో, ఆయన ప్రేమ భక్తుల మీద ఆయనకున్న ప్రేమని మనం కొలవడం అసాధ్యము అని ఆండాళమ్మ చక్కగా వర్ణిస్తారు. కన్నయ్య ఈ గోపికలందరినీ చూసి చాలా మురిసిపోతారు. ఇంత చక్కగా మంగళకరంగా తయారయ్యి ఒక్కొక్కళ్ళు కూడా చిన్న చిన్న బులిబులి లక్ష్మీదేవుళ్ళ అనిపిస్తారు స్వామికి. అప్పుడు స్వామి అంటారు, అసలు మీరు ఎందుకు వచ్చారు, మీ మీరు ఏంటి, నాకు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు అని కన్నయ్య అడిగితే ఆండాళమ్మ మొత్తం ఈ తిరుప్పావై నోము గురించి వివరిస్తారు. అయిన తర్వాత స్వామి కృష్ణయ్య, ఈ నోము చెయ్యాలి అంటే మాకు మీ దగ్గర నుంచి కొన్ని వస్తువులు కావాలి. అంటే మొదటి వస్తువు ఏంటంటే అతి శక్తివంతమైన పంచజన్యం అండి. అది శంఖము. స్వామివారు తెలుపు పాల తెలుపు రంగులో ఉండే శంఖాన్ని కృష్ణుడు ఊదితే ఒక శక్తివంతమైన శబ్దము ఆయన శత్రువు గుండెల్లో భయాన్ని సృష్టిస్తుంది. ఈ పంచజన్యాన్ని మొదటిగా ఆండాళమ్మ అడుగుతారు. రెండోది ఏమడుగుతారు? పరాయి కావాలి అంటారు. పరాయి అంటే వీణలు, తర్వాత నాదస్వరాలు అవి వాయించేవాళ్ళు, సంగీతముకి సంబంధించిన వస్తువులండి. వీణ, తర్వాత సితార, అలాగే మనకి మంగళ పెళ్ళి పెళ్ళిళ్ళలోని మంగళ వాయిద్యాలు వాయిస్తారు కదా, అవన్నీ కూడా ఆ వస్తువులన్నీ కూడా కావాలి అని రెండో పరా రెండోది అడుగుతారు. మూడోది ఏంటంటే కొంతమంది సంగీత విద్వాంసులు ఎవరైతే కృష్ణ భజనలు మనస్ఫూర్తిగా చేస్తారో, అంటే ఈ నోము జరుగుతున్నప్పుడు కృష్ణ భజన అలా అవుతూనే ఉండాలి అని మూడో కోరిక కోరుతారు. నాలుగోది ఏంటంటే మంగళకరమైన దీపాలు అడుగుతారు. ఐదోది ఏంటంటే ఒక జెండా అడుగుతారండి, గరుత్మంతుడి జెండా అడుగుతారు. ఇలాగా కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆ కన్నయ్యని అడుగుతారు.
వీళ్ళందరూ కూడా తిరుప్పావై నోము మొదలెట్టే ముందు యమునా నది వద్దకు వెళ్ళి తెల్లవారుజామునే అందరూ స్నానాలు అవి ఆచరించుకుని ఈ వస్తువులతో వెళ్తారనమాట నోముకి. అంటే ముందుగా వీళ్ళు ఏం చేస్తారు, స్నానం ఆచరించాలి. స్వామి మీరు కూడా మాతో వచ్చి ఈ నోములో పాల్గొనాలి. ఓ చిన్న మర్రి ఆకు మీద శయనించిన వటపత్రసాయి అని స్వామిని పొగుడుకుంటూ ఓ నీలమేఘశ్యామ అంటే నీల మ నీల నీలామణిలో ఉన్న, అంటే స్వామి నీలపు రంగులో ఉన్న మణి వల్లే దగదగలాడిపోతూ ఉంటారన్నమాట. ఇలా పొగుడుతూ ఇరవై ఆరో పాసురంలో స్వామిని స్వామికి కావాల్సిన వస్తువుల గురించి చెప్తారు. ఇదండి ఇరవై ఆరో పాసురం తాలూకు అర్థం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.